హాయ్ అండి, అందరికీ శుభ సాయంత్రం. చూసారా, మేమైతే పని దగ్గరే ఉన్నామండి. ఇంకా టైం కాలేదు కదా, మరి చల్లగా అయితే గాలేసేస్తుంది. వర్షం అయితే స్టార్ట్ అయిందండి ఇప్పుడే. వర్షం అయితే చినుకులు ఇప్పుడిప్పుడే పడుతున్నాయండి. మీ ఊర్లో పడినాయా? పడుతుందా వర్షం? మాకైతే ఇప్పుడే మొదలైందండి. చాలా ప్రశాంతంగా ఉంది, చల్లగా కూడా ఉంది. చెట్లు అయితే బాగా గాలేసేస్తుంది ఫ్రెండ్స్. మరి చాలా చాలా అంటే చాలా చల్లగా గాలేస్తుంది. చీర కూడా ఎగిరిపోయి అంత గాలి అయితే వేసేస్తుందండి ఇక్కడ. మరి చూసారా, మీకు చూపిస్తాను చూడండి. చెట్లు గాలికో ఎగురుతున్నాయి కదా, అదిగో స్ట్రైట్ రోడ్ అనమాట ఇది. కనిపిస్తుందా ఫ్రెండ్స్? మరి చీర అయితే ఎగిరిపోతుంది, చెంగు కూడా ఎగిరిపోతుందండి. అంత ప్రశాంతంగా ఉందండి, మనసు శాంతిగా ఉంది ఈ చల్లగాలికి. చూసారు కదా. ఇదిగోండి, నేనైతే షాప్ దగ్గరే ఉన్నాను, మరి ఇంకానే వెళ్ళలేదు, వెళ్ళాలి. ఈరోజు వర్షం పడుతుంది కదా, మరి తొందరగా వెళ్ళిపోదామని అనుకుంటున్నాం. మరి ఏం జరిగిద్ది అనేది తెలియదండి. మరి ఓనర్ గారు అయితే ఒప్పుకోరు కదా మరి వెళ్ళడానికి. వర్షం పడినా ఏం చేసినా ఇక్కడే ఉండాలి. చూపిస్తాను మీకు.
అవి డేంజర్ అది. అవునవును.
రైల్వే పని అండి, డ్యూటీ అయిపోయినట్టుంది. వీళ్ళు కూడా ఇప్పుడే వెళ్తున్నారు. వర్షం స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. చూసారా, ఇప్పుడు దాకా గాలి దుమ్మేసింది. ఇగో వాన అయితే వచ్చేస్తుంది, మొదలైపోయింది. చూసారా, ఏం చేయాలి ఇప్పుడు? ఆటో ఆపుకోవాలి.